Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఒక టైటిల్ పెట్టున్నాం ఈరోజు, కేశినేని నాని రీ ఎంట్రీ, రాజకీయాల్లో రీ ఎంట్రీ అని చెప్పాం. కేశినేని నాని కోసం జగన్మోహన్ రెడ్డి చాలా సీరియస్గా ప్రయత్నాలు చేస్తున్నారు అని చెప్పేసి కూడా మనం టైటిల్ పెడతాం జరిగింది. అయితే ఈ టైటిల్ని ఎండార్స్ చేసే విధంగానే గత కొన్ని రోజులుగా పరిణామాలు జరుగుతూ ఉన్నాయి. ఒకవైపు నానిని చూసినట్లయితే ఆయన పూర్తిగా రాజకీయ సన్యాసం చేస్తున్నానంటూ కూడా మాట్లాడారు. ఆల్రెడీ ఆ డెసిషన్ తీసుకున్నారు. ఆయన సోషల్ మీడియా వేదికగా దాన్ని ప్రకటించిన తర్వాత పూర్తి స్థాయిలో ఆయన అభిమానులు కూడా కొంత హర్ట్ అయ్యారు. నాని లాంటి వాళ్ళు రాజకీయాల్లో ఉండాలి అనుకున్న ఆయన అభిమానులు హర్ట్ అవ్వడం సహజమే. అయితే అప్పటి నుంచి అప్పుడప్పుడు కూడా చంద్రబాబు నాయుడు బర్త్డేకి ఆయన శుభాకాంక్షలు చెప్పడం కానీ, పాదయాత్ర పూర్తి చేసుకున్న రోజున అభినందనలు తెలపడం కానీ, ఇక అటు మోడీకి శుభాకాంక్షలు తెలపడం కానీ, ఇలా అనేక అంశాల్లో నాని సోషల్ మీడియా వేదికగా యాక్టివ్ అవుతానే వస్తూ ఉన్నారు. అలా చూసినా సో నాని ఆల్మోస్ట్ మళ్ళీ పొలిటికల్గా రీఎంట్రీ అవ్వడం ఖాయమన్న చర్చ చాలా రోజులుగా ఉంది. అయితే ఇక్కడ మాత్రం మిగతా పార్టీలు ఎలా ఉన్నా, ఆయన్ని టీడీపీ మళ్ళీ తిరిగి తెచ్చుకోవాలని చూస్తున్నా, లేకపోతే జనసేన లాంటి పార్టీల నుంచి ఆయనకు ఆహ్వానం ఉన్నా, బీజేపీ నేతలు ఆయనతో టచ్లో ఉన్నా, ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాత్రం నాని విషయంలో చాలా స్టబ్బోర్న్గా ఉన్నారనే ప్రచారం ఉంది. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డికి విజయవాడలో ఎస్పెషల్లీ ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఎదురవుతూ ఉన్న రాజకీయ పరిస్థితులు నిజంగానే ఎదురుదంతా ఉన్నాయి. అందుకే కేశినేని నాని లాంటి ఒక నేత మళ్ళా తన పార్టీలోకి రావాలని జగన్మోహన్ రెడ్డి కోరుకుంటా ఉన్నారు. అందుకే ఆ స్థాయిలో కేశినేని నానిని తన పార్టీలోకి తెప్పించే ప్రయత్నం అయితే జగన్మోహన్ రెడ్డి చేస్తూ ఉన్నారు. ఎందుకు చేస్తూ ఉన్నారనేది కూడా మనం చెప్పుకుందాం. అయితే గతంలో కొన్ని పరిణామాలను కూడా మనం ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. గతంలో మనం చూసినట్లయితే కేశినేని నాని కేశినేని ట్రావెల్స్ అధినేతగా ఆయనకి పేరుంది. ఒక సక్సెస్ఫుల్ ఎంటర్ప్రెన్యూర్గా ఆయన ఎక్స్పోజ్ అవుతూ వచ్చారు. సో తనకంటూ ఒక ఇండివిజువల్ ఇమేజ్ అయితే తక్కువ సమయంలోనే క్రియేట్ చేసుకున్నారు. ముందుగా ప్రజారాజ్యంతో తన రాజకీయ అరంగేట్రాన్ని టెస్ట్ చేసుకున్నారు ఆయన. కానీ అక్కడ ఒక బెటర్ ఎక్స్పీరియన్స్ ద్వారా ప్రజారాజ్యం నుంచి మళ్ళీ టీడీపీ వైపు మళ్ళీ ప్రయత్నం చేశారు. అప్పుడు చంద్రబాబు నాయుడు పాదయాత్ర చేస్తూ ఉన్నారు, వస్తున్నా మీకోసం పాదయాత్ర, రాష్ట్ర విభజన సమయం అది. అలాంటి సందర్భంలో ఆయన పార్టీలో చేరడమే కాదు, చంద్రబాబు నాయుడు పాదయాత్రలో కూడా కీలకంగా వ్యవహరించారు. అలా చంద్రబాబు నాయుడికి దగ్గరయ్యారు ఆయన. అందుకే 2014లో విజయవాడ ఎంపీ టికెట్ను కేశినేని నానికి ఇవ్వాలని చంద్రబాబు నాయుడు డిసైడ్ అయ్యారు. 2009లో వంశీ పోటీ చేసి లగడపాటి చేతులు ఓడిపోవడం జరిగింది. సో అలాంటి వంశీ మరోసారి ఆ సీట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి వంశీని కన్విన్స్ చేసి, అటు గన్నవరం ఎమ్మెల్యేగా ఉన్న దాసరి బాలభద్రరావు లాంటి వాళ్ళని కన్విన్స్ చేసి చంద్రబాబు నాయుడు వంశీని తీసుకెళ్లి గన్నవరంలోని ప్లాన్ చేసే ప్రయత్నం చేశారు. అది కూడా కేశినేని నాని కోసం. దాన్ని కేశినేని నాని 2014లో ఎంపీగా పోటీ చేస్తే ఆయన గెలవడం జరిగింది. అయితే అటు గల్లా జయదేవ్, రామ్మోహన్ నాయుడు లాంటి వాళ్ళతో పోలిస్తే మంచి వాయిస్ వినిపిస్తారని వాళ్ళిద్దరికి పేరుంది అటు అసెంబ్లీ పార్లమెంట్ వేదికగా. ఈయన నాని కొంచెం వాయిస్ విషయంలో వెనుకున్నప్పటికీ బట్ ఆయనకంటూ ఒక స్ట్రాంగ్ బేస్ ఉంది. బట్ అదే సమయంలో కాన్స్టిట్యున్సీలో తన ఎంపీ పరిధిలో ఉన్న అన్ని కాన్స్టిట్యున్సీలో పూర్తి స్థాయిలో ప్రజలకు అండగా ఉంటారన్న పేరుంది. అటు బీజేపీతోని ఆర్ఎస్ఎస్ నేతలు, గడ్కరీ లాంటి వాళ్ళతోని సంబంధాలు కూడా ఆయనకి ఎసెట్ అయ్యాయి. అటు టాటాతో సంబంధాలు కానీ, సో ఇలాంటివన్నీ కూడా తన కాన్స్టిట్యున్సీకి కూడా హెల్ప్ చేయించుకోగలిగారు ఆయన. ఒక దుర్గా ఫ్లైఓవర్ దగ్గర నుంచి అటు కొండపల్లి బొమ్మల కేంద్రం వరకు ఎన్నో ఇష్యూస్లో ఆయన ఇన్వాల్వ్ అవుతూ తన ఎంపీ ల్యాడ్స్ కేటాయించడం మొదలుకొని అనేక అంశాల్లో ప్రజలకు చేరువయ్యారు ఆయన.
అందుకే 2019 ఎన్నికలు వచ్చేటప్పటికే మొత్తం టీడీపీ సాధించిందే 3 ఎంపీ సీట్లు, 23 ఎమ్మెల్యే సీట్లు. ఆ 3 ఎంపీలు అంటే ప్రజల కోసం నిలబడిన వాళ్ళని ప్రజలే చట్టసభల్లోకి పంపిస్తారనడానికి ఆ ముగ్గురు ఉదాహరణగా నిలబడ్డారు నిజాయితీగా. ఒకరు రామ్మోహన్ అండ్ then ఒకరు గల్లా జయదేవ్ అయితే మూడో వ్యక్తి కేశినేని నాని. ఇక రెండోసారి ఎంపీగా గెలిచిన తర్వాత కేశినేని నానికి గల్లా రూపంలో ఒక థ్రెట్ ఎదురైంది. ఎప్పుడైతే గల్లా జయదేవ్ని పార్లమెంటరీ పార్టీ నేతగా చంద్రబాబు నాయుడు ప్రకటించారో అప్పటి నుంచి గల్లా జయదేవ్ పార్టీలో సఫకేషన్ ఫీల్ అయ్యారు. ఇక అనేక రకాలుగా ఆయన తన అసంతృప్తిని ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం చేసేవాళ్ళు. పులి మీద పుట్రలా తన కూతురు శ్వేతాని అక్కడ కార్పొరేటర్గా గెలిపించి మేయర్ని చేద్దాం అనుకుంటే తన సొంత పార్టీ నేతలే అందుకు అడ్డుపడ్డారనేది ఆయన ఆరోపణ. మనం చూసాం కూడా అప్పట్లో ఒక నాగుల మీరా దగ్గర నుంచి ఒక బుద్ధ వెంకన్న లాంటి వాళ్ళు ఒకప్పుడు ఆయనకి చాలా క్లోజ్ ఉండేవాళ్ళు, తర్వాత ఆయనతో డిఫర్ అయ్యారు. సో వాళ్ళే అడ్డుపడి గెలవకుండా చేశారనేది ఆయన ఆరోపణ. వీటన్నిటికి తోడు ఇక చిన్నీని పార్టీ అధిష్టానం ప్రోత్సహిస్తుంది. తన సొంత తమ్ముడైన చిన్నీని పార్టీ అధిష్టానం అనేక రకాలుగా ప్రమోట్ చేసే ప్రయత్నం చేసింది అనేది ఆయన ఆరోపణ. ఆ అసంతృప్తి మొత్తం కూడా దాచుకునే ప్రయత్నం చేసేవాడు కాదు. With in the box discuss చేయాల్సిన అంశాలన్నీ వితౌట్ the box discuss చేసేవాళ్ళు ఆయన. ఎన్నోసార్లు పార్టీ అధిష్టానం మీద అలకబూనేవాడు, చాలా యారగెంట్గా మాట్లాడేవాళ్ళు, చాలా యాటిట్యూడ్ చూపించేవాళ్ళు. చంద్రబాబు నాయుడు దగ్గర బొక్కే ఇసిరి కొడతాం దగ్గర నుంచి విజయవాడ ప్రజలు నేను టీడీపీకి రిజైన్ చేసినా నన్ను ఓన్గా గెలిపించుకుంటారు ఇండిపెండెంట్గా అంటూ మాట్లాడడం వరకు అనేక సంఘటనలు జరుగుతూ వచ్చాయి. ఇక ఎన్నికలకు ముందు తిరువూరులో అక్కడ ఇన్ఛార్జిగా ఉన్న దేవదత్తు లాంటి వాళ్ళని అవమానించడం దగ్గర నుంచి అనేక ఇష్యూల్లో ఇక టీడీపీ అధిష్టానం కూడా వెక్స్ అయిపోయింది ఆయనకి. ఆయన ఎన్ని మాటలు అంటున్నా ఆయన్ని కన్విన్స్ చేస్తూ ఆఖరికి ఆయన కూతురు వివాహానికి కూడా స్వయంగా లోకేష్ అండ్ then Chandrababu Naidu వెళ్ళడం జరిగింది. అయినా సరే కేశినేని నాని తన స్వభావాన్ని మార్చుకోలేదు. ఈ క్రమంలోనే పార్టీ అధిష్టానం కూడా ఆయన చిన్నగా పార్టీ నుంచి పక్కన పెట్టే ప్రయత్నం చేసింది. విత్ ఇమీడియట్ ఎఫెక్ట్ ఆయన వచ్చి జగన్మోహన్ రెడ్డి పంచం చేరడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి సాయంత్రానికల్లా ఆయన్ని విజయవాడ అట్లా కండువా కప్పారో లేదో ఇలా ఆయన విజయవాడ ఇన్ఛార్జిగా ప్రకటన చేశారు. టీడీపీ అధిష్టానం కూడా ఆల్టర్నేటివ్గా ఆయన తమ్ముడైన చిన్నిని, కేశినేని శివనాథ్ని అక్కడ ఎంపీ ఇన్ఛార్జిగా ప్రకటించింది. సో ఎంపీగా ఇద్దరు తలపడ్డారు అపోనెంట్స్గా, అన్నదమ్ములు ఇద్దరు. తను ఓన్గా గెలుస్తానని ఎంతో ధీమాతో ఉన్నారు ఆయన కేశినేని నాని. సో అనేక రకాలుగా పార్టీ అధిష్టానాన్ని కూడా సవాల్ చేస్తూ వచ్చారు ఆయన. అయినప్పటికీ విజయవాడ ప్రజలు కేశినేని చిన్ని వైపే మొగ్గు చూపారు, నాని ఓడిపోయారు. ఇది నానికైతే ఒక ఊహించని షాకే, అంత ఎక్స్పెక్టేషన్స్ ఉన్న ఈ నానికి ఒక ఊహించని షాకే అనుకోవాలి. సో తాను ఓడిపోయిన తర్వాత తన తమ్ముడు అక్కడ ఎంపీ అయిన తర్వాత ఈరోజు పూర్తిగా నాని సైలెంట్ అయ్యారు. తను రాజకీయ సన్యాసం చేస్తానంటూ కూడా ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చేసి సైలెంట్ అయిపోయారు. కానీ అప్పుడప్పుడు చంద్రబాబు నాయుడు బర్త్డేకి విషెస్ చెప్పడం దగ్గర నుంచి ఈరోజు మోడీ బర్త్డేకి విషెస్ చెప్పడం దాకా అప్పుడప్పుడు లైమ్ లైట్లోనే ఉంటా వస్తూ ఉన్నారు. ఏదైతే తన తమ్ముడైన శివనాథ్ కేశినేని చిన్నికి సంబంధించి ఆయన కొన్ని ఇష్యూస్లో ఎలా ఇన్వాల్వ్ అవుతూ ఉన్నారు, ఆయనకు సంబంధించి పార్టీని ఎలా ఆయన బంబార్డ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు, ఆయన అవినీతిలో కూరుకుపోతున్నారంటూ అనేక అంశాల్లో ఆయన్ని ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు.
వైసీపీ నేతలతో ఆయన సంబంధాలు మొదలుకొని ఆయన IT కంపెనీకి ల్యాండ్ కేటాయింపుల్లో కూడా అనేక విమర్శలు నాని చేయడం జరిగింది. అట్లా వార్తలో నిలుస్తూ ఉన్నారు ఆయన. ఇలాంటి నాని కోసం జగన్మోహన్ రెడ్డి ఈరోజు సీరియస్గా ఎఫర్ట్ పెడతా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు విజయవాడకి వైసీపీకి ఒక సెంటిమెంట్ ఉంది. విజయవాడ ఎంపీగా ఎవరు పోటీ చేసినా రాజకీయ సన్యాసం తీసుకోవాల్సిందే. జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన తర్వాత 2014లో ఆయన ఫస్ట్ జనరల్ ఎలక్షన్ ఫేస్ చేశారు. అప్పుడు కోనేరు ప్రసాద్ పోటీ చేశారు విజయవాడ ఎంపీగా వైసీపీ నుంచి. వన్స్ ఓడిపోయిన తర్వాత పాపం ఆయన అసలు వైసీపీలో ఉన్నారో లేదో కూడా తెలియదు. ఆయన చనిపోవడం కూడా జరిగింది ఒక 3 ఏళ్ల క్రితం. అలా 2019 ఎన్నికలు వచ్చాయి. అనేక మంది పేర్లు తెర మీదకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఆ రోజున పూర్తి స్థాయిలో విజయవాడ మీద ఫస్ట్ నుంచి కూడా ఫోకస్ పెట్టారు. అనేక మంది కోసం వెతుకుతూ వచ్చారు. చివరకు కేశినేని నానిని కొట్టాలి అంటే స్థానికంగా అదే సామాజిక వర్గానికి చెందిన పొట్లూరు వరప్రసాదే కరెక్ట్ అని అనుకున్నారు. సో పీవీపీ పోటీ చేశారు. ఆయన కూడా అలాంటి క్రైసిస్ టైంలో, టీడీపీ క్రైసిస్ని ఎదుర్కొన్నప్పుడు అలాంటి టైంలో కూడా పొట్లూరు వరప్రసాద్ ఓడిపోయారు, కేశినేని నాని గెలిచారు. ఇక పొట్లూరు వరప్రసాద్ వన్స్ ఓడిన తర్వాత అసలు ఆయన ఎక్కడున్నారు? ఆయన పూర్తిగా సినిమా నిర్మాణంలోనే బిజీ అయ్యారు. ఎక్కడ వైఎస్ఆర్సీపీలో యాక్టివ్ పార్టిసిపెంట్గా లేరు, ఎక్కడ యాక్టివ్గా కూడా లేరు, జగన్మోహన్ రెడ్డి కలిసింది లేదు. సో పూర్తిగా ఆయన కూడా రాజకీయ సన్యాసం చేసినట్టే. అప్పుడప్పుడు ఆయన కూడా ట్విట్టర్లతో మాత్రమే కనిపించేవాళ్ళు సోషల్ మీడియాలో. అక్కడి నుంచి చూస్తే 2024 వచ్చింది. 2024లో అనేక మంది పేర్లు వచ్చాయి. ఒకసారి జేపీ పేరు వచ్చింది వైసీపీ నుంచి, ఆయన పోటీ చేస్తారని. ఒకసారి నాగార్జున పేరు వచ్చింది. ఇలా అనేక మంది పేర్లు తెర మీదకి వచ్చాయి. నాని, వంశీ పేర్లు కూడా తెర మీదకి వచ్చాయి. అయినా సరే జగన్మోహన్ రెడ్డి ఈసారి ఇంకా సీరియస్గా ఫోకస్ పెట్టే ప్రయత్నం చేశారు. మొన్న ఎలక్షన్ టైంలో ఎవరికి ఇవ్వాలా విజయవాడ ఎంపీ ఇన్ఛార్జి పదవి అనుకుంటున్న సమయంలో కేశినేని నాని స్వయంగా ఆ పార్టీలోకి రావడం జరిగింది. ఆయనే అనౌన్స్ చేశారు. పాపం ఆయన కూడా ఓడిపోయారు. టీడీపీలో ఉంటే గెలిచే వాళ్ళే, ఆయన కూడా ఓడిపోయారు. అంటే ఆయన కూడా రాజకీయ సన్యాసం చేస్తున్నానని ప్రకటించారు. విజయవాడ సీటు వైసీపీకి ఎంపీ సీటు అచ్చి రావట్లేదు అనేది. అక్కడి నుంచి ఎవరు పోటీ చేసినా వాళ్ళు రాజకీయ సన్యాసాలకే వెళ్తూ ఉన్నారు. సో ఇలాంటి క్రమంలో అక్కడ పోటీ చేసేందుకు కూడా కొంతమంది భయపడతా ఉన్నారు. That Vijayawada MP పరిధిలోని ఒక సాలిడ్ సీట్స్ ఉన్నాయి, ఒక 7 అసెంబ్లీ సీట్స్. వాటిలో కనీస సమన్వయకర్తలను కూడా నియమించుకోలేని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి సిచ్యువేషన్ ఉంది ఈ రోజున. అందుకే కేశినేని నానిని మళ్ళా పార్టీలో యాక్టివ్ చేయాలి, ఎలాగైనా ఆయన కన్విన్స్ చేయాలని జగన్మోహన్ రెడ్డి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. తన కోర్ టీం నుంచి కొంతమందిని కేశినేని నాని దగ్గరికి పంపించారనే ప్రచారం కూడా జరుగుతోంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో కేశినేని నాని ఆల్రెడీ ఆయన రిగ్రెట్ అవుతూ ఉన్నారు తను టీడీపీని వదిలేసి బయటికి రావడం పట్ల. మరోసారి జగన్మోహన్ రెడ్డి తనను ఆహ్వానిస్తే ఎంతవరకు ఆయన తన నిర్ణయాన్ని మార్చుకునే అవకాశం ఉందనేది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.